కాలంతో పాటు రాజకీయాల్లో మార్పు సహజమే. దక్షిణాది రాజకీయాల్లో కూడా త్వరలోనే కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నట్లు తెలుస్తోంది. దక్షిణాది రాజకీయాల్లో సీనియర్ నేతలకు వయసు పైబడుతుండటంతో వారి వారసులే రాజకీయాల్లో ప్రధాన పాత్ర పోషించేందుకు సిద్ధమవుతున్నారు.
కాలంతో పాటే మన దేశ రాజకీయాల్లో అనూహ్య మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఉత్తరాది రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాల్లో రాజకీయాల్లో భిన్నంగా కనిపిస్తాయి. ఉత్తరాది రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలతో పాటు జాతీయ పార్టీల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కానీ దక్షిణాది రాష్ట్రాల్లో మాత్రం జాతీయ పార్టీల ప్రభావం అంతంత మాత్రమే. దక్షిణాదిలోని పలు రాష్ట్రాల్లో జాతీయ పార్టీలు పాగా వేసేందుకు చేసే ప్రయత్నాలు కూడా పెద్దగా ఫలించడం లేదు. అందుకే ఉత్తరాదిలో చక్రం తిప్పి జాతీయ పార్టీలు సైతం దక్షిణాది రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలతో పొత్తు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటున్నాయి. దక్షిణాదిలో ప్రాంతీయ పార్టీలదే హవా. ప్రాంతీయ పార్టీల నాయకత్వం సహజంగానే కుటుంబాల చేతిలో ఉంటుంది. ఆయా కుటుంబాల వారసులే ప్రాంతీయ పార్టీలకు నాయకత్వం వహిస్తుంటారు. దక్షిణాది రాష్ట్రాల్లో సీనియర్ నేతల వారసులే ఇప్పుడు రాజకీయాల్లో కీలక పాత్ర పోషించేందుకు సిద్ధమవుతున్నారు. సీనియర్ నేతలంతా ఇప్పుడు రిటైర్మెంట్ వయసుకు దగ్గర పడుతుండటంతో వారు తమ వారసులను ప్రోత్సహించేందుకు సిద్ధమవుతున్నారు. ఒక మాటలో చెప్పాలంటే సీనియర్ నేతలు వెనకుండి తమ వారసులకు పూర్తి స్థాయిలో బాధ్యతలు అప్పగించేందుకు సిద్ధమవుతున్నారు. దక్షిణాదిలో తమిళనాడు రాజకీయాలు చాలా భిన్నంగా ఉంటాయి. అక్కడ వారసత్వ రాజకీయాలకు చాలా ప్రత్యేకత ఉంది. కరుణానిధి వారసుడిగా స్టాలిన్ తెరపైకొచ్చారు. ప్రస్తుతం స్టాలిన్ సీఎంగా ఉండగా ఆయన కుమారుడు udhayanidhi stalin deputy సీఎంగా బాధ్యతలు చేపట్టారు. స్టాలిన్ తన వారసుడు ఉదయనిధి కేంద్రంగానే డీఎంకే రాజకీయాలు సాగుతాయని పరోక్షంగా హింటించారు. తమిళ సినీ పరిశ్రమలో నటుడిగా, నిర్మాతగా మంచి పేరు తెచ్చుకున్న ఉదయనిధి తన తాత తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని డీఎంకే భవిష్యత్తు యువనేతగా ఎదుగుతున్నారు. మొదట డీఎంకే యువత విభాగానికి నాయకత్వం వహించిన ఉదయనిధి గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవిని దక్కించుకున్నారు. ఇక తాజాగా ఉదయనిధికి deputy cm పదవి వచ్చింది. ఈ పరిణామాలతో తన వారసుడిగా udhayanidhi stalin అనధికారికంగా ప్రకటించినట్లే అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
తమిళనాడు సీఎం స్టాలిన్ వయసు ఇప్పటికే డెబ్బై ఏళ్లు దాటిపోయింది. అందుకే తన కుమారుడు ఉదయనిధికి కీలక బాధ్యతలు అప్పగిస్తున్నారు. ఇటీవలి లోక్సభ ఎన్నికల్లో డీఎంకే బాధ్యతలు ఉదయనిధి తన భుజ స్కంధాలపై మోశారు. డీఎంకే నేతల తరపున ఉదయనిధి జోరుగా ప్రచారం చేశారు. అంతేకాదు, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నుంచే ఉదయనిధి డీఎంకేలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇక ఇప్పుడు మంత్రి నుంచి deputy cm వరకు ఎదిగారు. స్టాలిన్ తనకు వయసు మీద పడడంతో వీలైనంత త్వరగా పూర్తి బాధ్యతలు ఉదయనిధికే అప్పగించే యోచనలో ఉన్నట్లు డీఎంకే వర్గాలు చెబుతున్నాయి. అందుకే అనతి కాలంలోనే ఉదయనిధికి deputy cm పోస్ట్ ఇచ్చినట్లు తెలుస్తోంది. మరోవైపు తమిళనాట విజయ్ కొత్త పార్టీని ఏర్పాటు చేయడంతో పాటు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించాలనే పట్టుదలతో క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేస్తున్నారు. విజయ్ భవిష్యత్తులో తమిళనాట కీలక పాత్ర పోషించే అవకాశాలు కూడా ఉన్నాయి. విజయ్కు తమిళనాడులో భారీ సంఖ్యలో అభిమానులున్నారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో విజయ్ పార్టీ ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో సీనియర్ నేత అయిన స్టాలిన్ కాకుండా డీఎంకే నుంచి విజయ్కు పోటీగా ఉదయనిధి అయితేనే మేలని భావించినట్లు తెలుస్తోంది. అందుకే ఉదయనిధి స్థాయిని మరింత పెంచేందుకే ఆయనకు deputy cm పదవిని ఇచ్చినట్లు తమిళ రాజకీయాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల నుంచి తమిళనాడులో ఉదయనిధి, విజయ్ వంటి యువనేతలే రాజకీయాల్లో కీలక పాత్ర పోషించే అవకాశాలు ఉన్నాయి. దక్షిణాదిలోని ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నాలుగు దశాబ్దాలుగా రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. చంద్రబాబు రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఆయనకు పోటీగా చాలామంది నేతలు వచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు ఏపీ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే చంద్రబాబుకు ఇప్పుడు వయసు మీద పడుతోంది. ప్రస్తుతం ఏపీకి సీఎంగా ఉన్న చంద్రబాబు వచ్చే ఎన్నికల నాటికి దాదాపు ఎనభై దరిదాపుల్లోకి చేరుకుంటారు. దీంతో అప్పటికీ టీడీపీ బాధ్యతలను చంద్రబాబు కుమారుడు లోకేష్కు అప్పగించే అవకాశం ఉంది. ఇప్పటికే టీడీపీలో కీలక పాత్ర పోషిస్తున్న లోకేష్ను చంద్రబాబు వెనక ఉండి నడిపించే అవకాశం ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుడిగా తెరపైకొచ్చిన జగన్ ఇప్పటికే ఒకసారి సీఎం అయ్యారు. మరోవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నారు. రానున్న కాలంలో ఏపీ పాలిటిక్స్లో పవన్ కీలక పాత్ర పోషిస్తారనడంలో ఎలాంటి సందేహం లేదు. వచ్చే ఎన్నికల నాటికి ఏపీలో అన్ని ప్రధాన పార్టీల నుంచి యువనేతలే కీలక పాత్ర పోషించే అవకాశాలున్నాయి. ఇక తెలంగాణ రాజకీయాల్లో కూడా మార్పులు వస్తున్నాయి. ఇప్పటికే సీనియర్ నేత అయిన కేసీఆర్కు ఆరోగ్యం పెద్దగా సహకరించడం లేదు. దీంతో వచ్చే ఎన్నికల నాటికి కేసీఆర్ తెర వెనుక ప్రధాన పాత్ర పోషించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ ఇప్పటికే పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇక ముందు కూడా ఆయనే కీ రోల్ పోషించే అవకాశం ఉంది. ఇలా దక్షిణాదిలోని దాదాపు అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రాంతీయ పార్టీలకు సీనియర్ నేతల వారసులే సారథ్యం వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
దక్షిణాది రాజకీయాల్లో సీనియర్ నేతల వారసులే ఆయా పార్టీల్లో ప్రధాన పాత్ర పోషించేందుకు సిద్ధమవుతుండటంతో రానున్న కాలంలో యువనేతల మధ్యనే పొలిటికల్ వార్ నడవనుంది.